Kumbha Rashi వారికి ఈ వారంలో సంపూర్ణంగా ఫలితం ఉంది. గురుబలము కూడా సంపూర్ణంగా ఉంది. విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, దైవ సంబంధపరంగా ఉంది. ఈ వారంలో దైవ చింతనతోటి ఈ కుంభరాశి వారు దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అనేక యజ్ఞానులలో, తర్వాత దైవ పూజలలో, తర్వాత కూడా వీరు కాలయాపన చేస్తారు. దైవ చింతన, ఆధ్యాత్మిక పరంగా సద్గ్రంథముల పఠనం ఉంటుంది ఈ వారంలో. తరువాత ఈ శని ప్రభావం వలన, అష్టమ శని ప్రభావం వలన వీరు మనసు స్థిమితంగా ఉండదు. వారి వలన కూడా మనశ్శాంతి కొంత కోల్పోతారు. ఈ అష్టమ శని కూడా తైలాభిషేకములతో కూడా విశేష పూజలు ఆచరించండి. ఈ కుంభరాశి వారికి కూడా అనేక ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ శని ప్రభావం వలన శని కూడా మనం అనుకూలుడై ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న శనీశ్వరుడు అష్టమ స్థానంలో ఆరోగ్య భంగానికి కానీ, తర్వాత ఆరోగ్యంలో ఏదైనా ధనయోగానికి, ధన నష్టానికి కానీ ఈ శనీశ్వరుని ప్రభావం ఉంటుంది. కార్యాలు భంగం కానీ ఇలాంటి శనీశ్వరుడు చేస్తుంటాడు. దీనివల్ల కూడా మనం నష్టపోతుంటాము. మనం లాభ పరిస్థితుల్లో ఉండాలంటే శని ప్రభావము చాలా ప్రభావమైంది. చక్కగా తైలాభిషేకాలు, శనీశ్వరారాధన జరిపించి విశేష ఫలితాలు పొందవలసిందిగా ఈ కుంభరాశి వారికి మనవి చేస్తున్నాము.